జాతికి అన్యాయం చేసినప్పుడు కక్ష తీర్చుకోవాలనా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే గాని పోలవరం ప్రాజెక్టు పూర్తయి పోలవరం నీళ్లు తీసుకొచ్చి నేరుగా బనకచర్ల రిజర్వాయర్లో వేస్తే అక్కడి నుంచి ఆ నీళ్లు హంద్రి నీవా ద్వారా, నగిరి గాలేరు ద్వారా, తెలుగు గంగ ద్వారా రాయలసీమ మొత్తం పారేటివి. అది నా కోరిక, అది నా ఆశయం. నీళ్లుంటే రతనాలు పండిస్తారు ఈ రాయలసీమలో, తప్పకుండా చేస్తా. అందుకే మీ అందరినీ కోరుతున్నా, మరొక్కసారి అందరికి విజ్ఞప్తి, మీ అందరినీ కోరేది, రేపు జరిగే ఎన్నికల్లో మీ పిల్లల భద్రత కోసరం, భవిష్యత్తు కోసరం, మీ భవిష్యత్తు కోసరం ఇక్కడుండే ఇద్దరు అభ్యర్థులు సైకిల్ గుర్తు మీద ఉన్నారు. ఒకటి అంబికా లక్ష్మీనారాయణ ఎంపీ అభ్యర్థి, రెండు కాలవ శ్రీనివాసులు ఎమ్మెల్యే అభ్యర్థి. ఇద్దరిని కూడా అఖండ మెజార్టీతో గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయండి. వాళ్ళ గెలుపు మీ గెలుపు, వాళ్ళ గెలుపు ఈ రాష్ట్ర భవిష్యత్తుకు నాంది. అందుకే మన పిల్లల భవిష్యత్తు కోసం నేను ఎక్కడ పోయినా చూస్తున్నా, చిన్న పిల్లల్ని సంకల్లో పెట్టుకొని నా మీటింగులకు తల్లిదండ్రులు వస్తున్నారంటే ఒకటే ఆశ, ఈ పిల్లల భవిష్యత్తు జాగ్రత్తగా చూసుకోమని నాకు అప్పజెప్పే పరిస్థితిలో తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయను, తప్పకుండా న్యాయం చేస్తామని మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై అండి.
రింగ్ సైకిల్ బెల్ మోగింది సౌండ్ ఫుల్, ఆ తాడేపల్లి ఇల్లు ఇక తాళం వేసుకెళ్ళు.
అభివృద్ధి నిల్లు, 5 ఏళ్లు బతుకు డల్లు,
నువ్వు తప్పుకుంటే మేలు,
ఇక పైన గోలు ఇల్లు.
జరుగు జగన్ జరుగు జగన్, ఖాళీ చెయ్యి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.